హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మన వీడియో ఏంటంటే శుక్రవారము నేను ఏ విధంగా ఈజీగా ఇంట్లో పూజ చేసుకున్నాను అనేసి అనమాట. ఏ హడావిడి లేకుండా సింపుల్గా అయితే ఇలా చేసుకున్నాను. త్వరగా లేచి ఇంట్లో మొత్తం క్లీన్ చేసుకొని మాప్ అంతా వేసేసి ఇల్లు నీట్గా శుభ్రం చేసుకొని బయట కూడా క్లీన్ చేసేసి కడపకైతే నేను కడపను బాగా క్లీన్ చేసి పసుపుతో అలికి కడపని శుక్రవారం మంగళవారము ఇలా పసుపుతో కడపని అలుకుతానమాట. అలికి నా కాళ్ళకు కూడా పసుపు అయితే రాసుకున్నాను. ఇలా అయితే రాసుకొని ఇంట్లోకి వెళ్ళానన్నమాట. ఇలా వెళ్తూ ఇప్పుడైతే నేను చూడండి ఇంట్లో సింపుల్గా ఇలా పూలు పళ్ళు పెట్టి అయితే నార్మల్గా ఉదయం అయితే ఇలా పూజ చేసుకున్నాను. సాయంకాలం అయితే సాయంకాలము ఆ మహాలక్ష్మికి పాలంటే చాలా ఇష్టం కదండి, అందుకనేసి సింపుల్గా పాలైతే ప్రసాదంగా పెట్టానన్నమాట. గోరెచ్చగా కాచిన పాలు ప్రసాదంగా పెట్టి అదేవిధంగా ఒక కప్పులో రాళ్ళ ఉప్పు పెట్టి అందులోకి కాసింత పసుపు అనమాట. పసుపు, కుంకుమ, అదేవిధంగా గంధం పొడి, ఈ మూడు వేస్తే స్మెల్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ స్మెల్ అనేది ఆ తల్లికి ఇష్టం అన్నమాట. ఆ లక్ష్మీదేవికి ఆ స్మెల్ అనేది చాలా ఇష్టము. అందుకనేసి ఇలా కలిపేసి పెట్టి పూజ చేయగానే ఇది లక్ష్మీదేవి ఫోటో వెనకాల అలా కనిపించకుండా దేవుడి రూమ్లోనే పెట్టాలన్నమాట. ఇలా పెట్టడం వల్ల మంచి జరుగుతుంది అనేసి అంటారు. అందుకనేసి నేనైతే ఇలా పెట్టానన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే సింపుల్గా పూజ చేసుకొని ఇక సాయంత్రము ఆరవగానే నేనైతే బయట కడప దగ్గర అయితే నిమ్మకాయ దీపాలు అయితే పెట్టేశానన్నమాట. సాయంకాలమే కదండి మెయిన్ మనం పూజ చేయడానికి, అందుకనేసి సాయంకాలం నిమ్మకాయ దీపాలతో కడపలో పెట్టుకొని ఇలా లోపల అయితే ఆ తల్లికి పసుపు కుంకుమ గాజులు పెట్టి ఇలా అయితే పూజ చేసుకున్నానండి సింపుల్గా. ఇంతే ఫ్రెండ్స్, ఏ హడావిడి లేకుండా ఇలా సింపుల్గా పూజ చేసుకున్నా చాలన్నమాట. ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank.